వ్రతాలు, నోములు ఇవి ఆడవాళ్లకి మాత్రమే అనేటట్టుగా ఎందుకు మనకి అనిపిస్తూ ఉంటుంది అంటే, ఆడవాళ్లకు వివాహం అయిపోయిన తర్వాత అత్తవారింటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎన్నో మార్పులు అన్నవి కనిపిస్తూ ఉంటాయి. అంతే కదా. కొత్త ఇల్లు, కొత్త అలవాట్లు, ఆహార నియమాల్లో కూడా అలవాట్లు అన్నవి కొద్దిగా వేరుగా ఉంటూ ఉంటాయి. ఎన్నో రకరకాల స్వభావాలు, ఇంట్లో భర్త, అలాగే అత్తామామలు, మరుదులు, ఆడపడుచులు వీళ్ళందరితో కూడా ఎంతో స్నేహంగా మెలగగలగాలి. అటువంటి సత్ప్రవర్తన రావాలి. ఏ పని చేసినా అందులో ఓర్పు, నేర్పు, సహనము ఇవన్నీ ఒక స్త్రీకి ఉండాలి. ఎందుకు అంటే వివాహం అయిపోయిన తర్వాత తను అత్తవారింటికి వెళుతుంది. అందుకే ఈ పూజలు, ఈ వ్రతాలు స్త్రీలకు మాత్రమే అనేటట్టుగా చెప్తారు. ఎందుకు అంటే ఆ స్త్రీ ఆ సంసారాన్ని ముందుకు తీసుకుని వెళుతూ ఉంటుంది. అలాగే ఆ స్త్రీ వల్లే ఆ సంసారంలో ముఖ్యంగా ఆ ఇంటి గౌరవం అన్నది పెరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి స్త్రీ నాకే అన్నీ తెలుసు, నేనెవరి మాట వినను, మా ఇంట్లో నేను ఇలాగే ఉండేదాన్ని, ఇక్కడ ఇలాగే ఉంటాను అని అనకుండా, నాకు ఈ పని చేత కాదు, నేను బద్ధకంతో ఉంటాను అని ఉండకుండా ఉత్సాహంతో ఆనందంగా ఉంటూ అలాగే ఆ ఇంటికి సంతోషాన్ని తీసుకుని రావాలి. ఇవన్నీ కూడా అద్భుతమైన వరాలు కదా. మరి ఇవన్నీ అందించాలి అంటే మంగళత్వంతో కూడుకున్న ఆలోచనలు రావాలి అంటే మంగళ గౌరీ వ్రతం అన్నది చేస్తూ ఉంటారు. కాబట్టి శ్రావణ మాసంలో అందుకే మంగళగౌరి అంటే భూదేవి ఆరాధన. ఆ ఆరాధనతో పాటు తల్లి మాకు ఎప్పుడూ తినడానికి లోటు అన్నది ఉండకూడదు, మేము ఏ కార్యము చేసినా అందులో శుభం మంగళత్వం ఉండాలి అంటూ గౌరీదేవి యొక్క ఆరాధన చేయటం కనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మీ ఆరాధన కూడా అంటే శ్రావణ శుక్రవారాలు అని అంటూ ఉంటాం కదా. మరి ఇలా లక్ష్మీ ఆరాధన చేయటం వల్ల మనం ఇందాక చెప్పుకున్నాం శ్రీదేవి, భూదేవి ఈ రెండు స్వరూపాల ఆరాధన. లక్ష్మి అంటే అసలు ఏమిటి? లక్ష్మి అంటే సర్వ లక్షణాలకు కారణమైన శక్తి ఏదైతే ఉంటుందో అది లక్ష్మీదేవి. కానీ చాలా సందర్భాలలో లక్ష్మి అంటే ఆవిడ ఎప్పుడూ డబ్బు ఇస్తుంది, ఆవిడ ఆభరణాలు ఇస్తారు, ఆవిడ నగలు ఇస్తారు, లేకపోతే సంపద ఇస్తారు, ఆస్తులు అంతస్తులు. ఇవి మాత్రమే కాదు, మనలో ఉన్న ప్రతి లక్షణం. అమ్మవారికి సాత్వి అనే ఒక నామం ఉంటుంది. అంటే మంచి ఆలోచనలతో మంచి గుణాలతో కూడుకున్న రూపము. అటువంటి రూపాన్ని మనమేం అడగాలి? కేవలం డబ్బు ధనం కాదు. ఎందుకు అంటే ధనం మాత్రమే మన ప్రవర్తనను ఎప్పుడూ మార్చలేదు. ధనం వల్లే ఆనందము తృప్తి ఉండదు. ఎన్నో మంచి లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలకు కారణం లక్ష్మీదేవి. ప్రతి లక్షణంలో ఉన్న సుగుణము లేకపోతే శక్తి చైతన్యము లక్ష్మీదేవి.
ఇది ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాల్లో ఏమడగాలి లక్ష్మీదేవిని, ఎలా పూజ చేసుకోవాలి అర్థమవుతుంది. మనలో ఉన్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో అహంకారాన్ని విడిచిపెట్టటం, సత్ప్రవర్తనతో ఉండటం, సత్యాన్ని పాటిస్తూ ఉండటం, ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉండటం, సహనంతో ఓర్పుతో ఉండగలగటం, ఎవరైనా ఏవైనా చెప్తే వినగలగటం, మరి విన్న తర్వాత ఒకవేళ అందులో మంచి ఉంటే నాకే అన్నీ తెలుస్తాయి కదా అనే అహంకారాన్ని విడిచిపెట్టి పాటించగలగటం, ఇవన్నీ కూడా అద్భుతమైన లక్షణాలు. ఇవన్నీ స్త్రీలో ఉండాలి. ఎందుకు అంటే ఇందాకల నుంచి మనం చెప్పుకుంటున్నాం, స్త్రీ కదా ఒక ఇంటిని విడిచిపెట్టి ఇంకొక ఇంటికి వస్తుంది. మరి అలా వచ్చిన తర్వాత ఆ ఇంట్లో ఇటువంటి లక్షణాలతో ఎప్పుడైతే ఉంటుందో తాను ఆనందంగా ఉంటుంది, భర్త ప్రేమ పొందుతుంది, సంతానం పొందుతుంది, అలాగే సౌభాగ్యం పొందుతుంది. కాబట్టి అభివృద్ధి కోసం, ఆ ఇంటి అభివృద్ధి కోసం, ఆ ఇంటి సంపద కోసం, ఆ ఇంట్లో ఎప్పుడూ ధాన్యం ఉండాలి అని, అలాగే చక్కని లక్షణాలు నాకు ఉండాలి అని, తద్వారా మంచి సంతానం కలిగిన తర్వాత కూడా ఆ సంతానికి ప్రథమ గురువు ఎవరు అంటే తల్లి. కాబట్టి తల్లికి మంచి లక్షణాలు మంచి గుణాలు ఉన్నప్పుడు ఆ పిల్లలు కూడా అభివృద్ధిలోకి వస్తారు. ఇంత దూరం ఆలోచించింది మన Sanatana Dharmam. కాబట్టి sravanamasam వ్రతాలు ఖచ్చితంగా వివాహం అయిన వెంటనే sravanamasam ఏదైతే వస్తుందో ఆ స్త్రీ ఖచ్చితంగా ఇవి పాటించాలి అని ఒక పద్ధతి పెట్టారు. అప్పటి వరకు పాటించినా పాటించకపోయినా ఇక తన బాధ్యత వేరు, తన కర్తవ్యం వేరు. అందుకే అత్తవారి ఇంట్లో అడుగు పెట్టిన వెంటనే ఇలాంటి పూజలు ఖచ్చితంగా చేసుకోవాలి అని పెద్దలు చెప్పినప్పుడు అందులో అర్థమేముంది, అందులో రహస్యమేముంది, దీనివల్ల జీవితం ఎలా సుఖాంతమవుతుంది ముందుగా స్త్రీలు గుర్తించాలి. అంతేగాని అమ్మవారి స్తోత్రాలు చదువుకుని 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 ఇంట్లో ఎప్పుడూ కలహాలతో లేకపోతే ఏడుపుతో ఉంటే కుదరదు కదా. కాబట్టి అమ్మ సంతోషాన్ని ఇస్తుంది. ఆ సంతోషం ఎలా దక్కుతుందో ఆ లక్షణం పొందే ప్రయత్నం చెయ్యాలి. లక్ష్మీ ఆరాధనతో భూదేవి మనకి ఆహారాన్ని, సంపదని, ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని ఇస్తోంది. ఆ భూమికి కృతజ్ఞత చెప్పుకోవాలి భూదేవి రూపంలో. కాబట్టి sravanamasam అంటే భూదేవికి, మంగళగౌరికి, అలాగే వరలక్ష్మి అంటూ మహాలక్ష్మి ఆరాధన ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరొక్కసారి మీ అందరికీ sravanamasam శుభాకాంక్షలు. నమస్తే.